కర్నూలు పట్టణంలోని అంబేద్కర్ భవన్లో జరిగిన విలేకరుల సమావేశంలో కూటమి ప్రభుత్వం తెలుగుదేశం పార్టీకి విశేష కృషి చేసిన టిడిపి లీగల్ సెల్ రాష్ట్ర కార్యదర్శి జి నాగమణికి ఎమ్మెల్యేల కోటా నుంచి ఎమ్మెల్సీ నామినేటెడ్ పదవి ఇవ్వాలని మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షుడు గడ్డం నాగేంద్ర, రాష్ట్ర నాయకులు తిరుపతయ్య, అయ్యస్వామి, కిరణ్ కుమార్, సంసంగ్ ప్రభాకర్, టిడిపి నాయకులు కిరణ్ మోహన్ రెడ్డి తదితర కూటమి నాయకులు కోరారు. ఈ సందర్భంగా మాల మహానాడు టిడిపి, జనసేన, బీజేపీ కూటమి నాయకులు గడ్డం నాగేంద్ర, తిరుపతయ్య, అయ్యస్వామి, కిరణ్ కుమార్, కిరణ్ మోహన్ రెడ్డి, శాంసంగ్ ప్రభాకర్ తదితర ప్రజా సంఘాల నాయకులు మాట్లాడుతూ టీడీపీ సీనియర్ నాయకులు జి నాగముని ఉమ్మడి కర్నూలు జిల్లాలో తెలుగుదేశం పార్టీ అభివృద్ధి కొరకు ఎన్టీ రామారావు కాలం నుంచి నేటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు హయాం వరకు ప్రజలలో ఉంటూ పార్టీ అభివృద్ధి కోసం కర్నూలు, విజయవాడ, రాజమండ్రి, హైదరాబాద్, న్యూఢిల్లీ వంటి చాలా ప్రదేశాలలో అనేక ఉద్యమాలు చేయడం జరిగిందన్నారు. ప్రతిపక్ష ప్రభుత్వాల నిరంకుశ పాలనను ఎండగట్టడం జరిగిందన్నారు. ఉమ్మడి కర్నూలు జిల్లాలోని నంది కొట్కూరు, పాణ్యం, నంద్యాల మరియు అనేక ప్రాంతాలలో వైసీపీ ప్రభుత్వం యొక్క దౌర్జన్యాలను, ప్రజా వ్యతిరేక విధానాలకు నిరసనగా కార్యక్రమాల ద్వారా ఎండగట్టడం జరిగిందన్నారు. యువ గళం పాదయాత్రలో నారా లోకేష్ బాబుతో ముందడుగు వేయడం జరిగింది. హైదరాబాదు, విజయవాడ తదితర ప్రదేశాల్లో నిర్వహించిన మహానాడు కార్యక్రమంలో కూడా పాల్గొనడం జరిగింది. మరియు నారా చంద్రబాబు నాయుడు ప్రాజెక్టుల సందర్శన, ఇతర సందర్భాలలో ఆయనతో పాటు పాల్గొనడం జరిగింది. సమాజంలో నిస్వార్థంగా, నీతి నిజాయితీగా పనిచేస్తూ ప్రజలకు అండగా తన సొంత డబ్బులతో అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది. కనుక ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, రాష్ట్ర IT మరియు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు, రాష్ట్ర మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, టిడిపి లీగల్ సెల్ రాష్ట్ర కార్యదర్శి జి నాగముని పార్టీ అభివృద్ధి కోసం నిస్వార్థంగా కృషి చేసిన ఆయన సేవలను గుర్తించి ఎమ్మెల్యేల కోటా నుంచి ఎమ్మెల్సీ నామినేటెడ్ పదవి ఇవ్వాలని కోరుకుంటున్నామన్నారు.
ఈరోజు కర్నూలు జిల్లాలో ప్రముఖ న్యాయవాదిగా పేరుగాంచిన గంజాయి నాగమణి గారు గత కొన్ని సంవత్సరాలుగా ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి టీడీపీ ప్రభుత్వంలో ఆయన సేవలు అందించారు, పార్టీకి సేవలు అందించారు. మరి నందికొట్కూరు నియోజకవర్గంలో ఆయనకంటూ ఒక సుస్థిర పేరు సంపాదించుకున్నారు. మరి ఇక్కడ న్యాయవాది వృత్తిలో కూడా అంతే సమానంగా సేవలు అందిస్తూ కర్నూలు జిల్లాలో ప్రముఖంగా ఒక పేరును గానించిన వ్యక్తి నాగముని సార్. మరి అలాంటి వ్యక్తి ఈరోజు టీడీపీ ప్రభుత్వ న్యాయ లీగల్ సెల్ అధ్యక్షులుగా ఉన్నారు కాబట్టి లీగల్ సెల్ అధ్యక్షుడు ఉన్నారు కాబట్టి ఆయనకు ఇప్పుడు రాబోయే ఎమ్మెల్సీ ఎన్నికల్లో నామినేటెడ్ పోస్టు అలాట్మెంట్ చేయాలని మేము ఈ ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాము. మరి ఆయన సేవలు గుర్తించి పార్టీకి అయితేనేమి, అలాగే సమాజంలో సేవలకైతేనేమి ఆయన సుదీర్ఘమైనటువంటి సేవలు అందించారు కాబట్టి ఆ గుర్తింపుకు విలువనివ్వాలని ఈ టీడీపీ ప్రభుత్వాన్ని, పార్టీని మేము విజ్ఞప్తి చేస్తున్నాము. మరి ఆయనకు సముచిత స్థానం ఇస్తే లిమిటెడ్గా ఆయనకు నామినేటెడ్గా ఎమ్మెల్యే ఎమ్మెల్సీ పోస్టు ఇవ్వాలని మేము ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాము.
మీ పేరు?
నా పేరు గడ్డం నాగేంద్ర, మాల మహానాడు రాయలసీమ అధ్యక్షుడు.
చెప్పు చెప్పున్నా ఏం?
నాకు నేను ప్రాక్టీస్లో వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను. అన్న నామునన్న టిడిపి పార్టీ కోసం ఎన్నో కార్యక్రమాలు చేసినాడు. పార్టీకి ఎంతో సేవలను కూడా అందించినాడు. ఆయనకి ఈ ఇప్పుడు ప్రస్తుతం టీడీపీ గవర్నమెంట్ ఉంది కాబట్టి ఆయనని గుర్తించి ఒక నామినేటెడ్గా ఒక ఎమ్మెల్సీ పోస్ట్ ఇవ్వడం మంచిదని మేము భావిస్తున్నాము. ఇస్తే కూడా బాగుంటుంది అని కోరుతున్నాము.